ఫ్రెండ్స్, ఇది మన పల్లెటూరు వాళ్ళకు ఉపయోగపడదు నేను చెప్పే విషయము. సిటీలకు చాలా ఉపయోగపడుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. నేను చెప్పినట్టు చేస్తే మొత్తం వీడియో చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ముందర కంకులు బూరు తీసి ఒక బగోన్లో వేసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాలి. మధ్య రకంగా ఉడకబెట్టి బయట తీసినాక మళ్ళా మన బట్టతోటి మొత్తం కంకులకు జర నీళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ నీళ్ళ పైన అంతా తుడిచి గ్యాస్ ముట్టించి గ్యాస్ మీద ఒక్కొక్కటి రెండు రెండు కాల్చుకొని ఉడికితే చాలా టేస్ట్, మన బయట చేన్ల కాడ కాల్చుకున్నట్టే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే దీంట్లో అట్లనే కాల్చితే, మనం బూరు తీసి కాల్చితే టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. ఇది మాత్రం కంపల్సరీ అందరూ ఇలా పాటించండి.